దేవుణ్ణి ప్రేమిస్తూ ముందుకు సాగిపోతున్నటువంటి నీ జీవితంలో కష్టాలు, శ్రమలు, మనుషుల ద్వారా తిరస్కరించబడుట ఇవన్నీ కూడా నీ జీవితంలో జరుగుతూ ఉన్నాయి. నువ్వు అనుకుంటున్నావు, దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుడు నా ప్రార్థన నిర్లక్ష్యం చేస్తున్నాడని ఎంతగానో ఏడుస్తూ దుఃఖంతో నువ్వు ఉన్నావేమో. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, అర్థం చేసుకోండి. ఎందుకు ఈ విషయాలు నేను నీతో మాట్లాడుతున్నానో తెలుసా? మనుషులు ఎన్నో రకాలుగా మాట్లాడుతూ ఉంటారు, పరిస్థితులు ప్రతికూలంగా కనిపిస్తూ ఉంటాయి. కానీ చూసేటువంటి దేవుడు చూస్తున్నాడు. ఆశ్చర్యరీతిగా ఒకానొక దినమున నీ జీవితంలో తప్పకుండా కార్యాలు చేస్తూ ఉంటాడు. నీ జీవితంలో కలిగి ఉన్నటువంటి ప్రతికూలమైన పరిస్థితులు కనుమరుగు చేస్తూ ఉంటాడు. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, వేచి ఉండు అని మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మాటకు నువ్వు లోబడాల. అబ్రహాముకు దేవుడు వాగ్దానం ఇచ్చేశాడు. ఆ వాగ్దాన నెరవేర్పు జరగడానికి టైం పట్టేసింది. అప్పటి వరకు వేచి ఉండమన్నాడు. విశ్వాసంతో అబ్రహాం వేచి ఉన్నప్పుడు తన జీవితంలో కార్యం జరగలేదా? అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడలేదా? అదే రీతిగా చెప్తున్నాను, నీ భక్తి వ్యర్థము కాదు. నీవు దేవుని పట్ల కలిగి ఉన్నటువంటి నిరీక్షణ అది వ్యర్థము కాదు. తప్పక ఒక రోజు వస్తుంది. ఆ రోజున దేవుడు ఎన్ని గొప్ప కార్యాలు చేశాడో నువ్వు గొప్ప సాక్ష్యాన్ని పలుకుతావు. నేస్తమా, దేవుని పైన కలిగి ఉన్న విశ్వాసాన్ని వదిలిపెట్టకు. నిన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు, గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆమేన్.